నీరా కేఫ్ ఏదైతే హైదరాబాద్లో పెట్టినామో దాన్ని కొనసాగించాలని ఒక డిమాండ్ ఉంది అధ్యక్ష. దాని మీద ఆలోచన చేయాలి. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి పేరును అధ్యక్ష జనగామ జిల్లాకు పెట్టాలనేటటువంటి డిమాండ్ ఉంది. దాన్ని కూడా మీ మేనిఫెస్టోలో ఉంది. దాని మీద ఆలోచన చేయవలసింది కోరుతా ఉన్నాను అధ్యక్ష. మున్నూరు కాపు సముదాయం ఉన్నారు అధ్యక్ష. హెవీగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. రైతు భరోసా, రైతు బంధు ఇవ్వకుండా, నీళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాము. అందరికన్నా ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నది మున్నూరు కాపుల అధ్యక్ష. ఈ వడ్డెర కమ్యూనిటీ ఉంటుంది అధ్యక్ష. వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నారు ఎస్టీలలో మమ్మల్ని చేర్చమని. వాళ్ళది 45 సంవత్సరాల పైబడి ఉన్నటువంటి డిమాండ్. సగరులను ఉంటారు అధ్యక్ష కమ్యూనిటీ. వాళ్ళని గౌరవించడానికి మిషన్ భగీరథకు భగీరథ మహర్షి పేరు పెట్టడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా వారి కాంట్రాక్ట్స్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 5% ఇచ్చాం అధ్యక్ష. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మొత్తం పర్సంటేజ్ తీసేసింది అధ్యక్ష. దాన్ని యాడ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. అట్లానే విశ్వకర్మలు ఉంటారు అధ్యక్ష. ఔసలి, కంచరి, శిల్పి, వడ్ల, కమ్మరి వీళ్ళందరూ కూడా ఐదుగురు కలిసి విశ్వకర్మలు ఉంటారు. సపరేట్ విశ్వకర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. అట్లానే ఆరెకటిక సమాజం ఉంటుంది అధ్యక్ష. స్లాటర్ హౌసెస్ మున్సిపాలిటీస్ నుంచి ఇదివరకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో వీళ్ళకి ప్రయారిటీ ఇచ్చినాం అధ్యక్ష. ఇప్పుడు ఇస్తలేరు, దయచేసి కన్సిడర్ చేయవలసింది కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే పద్మశాలీలు ఉన్నారు అధ్యక్ష. రాజకీయ అవకాశాలు ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్గా ఉన్నది. అట్లానే మీరు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్టు 90% సబ్సిడీ పవర్ లూమ్, హ్యాండ్లూమ్ పరికరాలకు ఇస్తామని చెప్పినటువంటి 90% సబ్సిడీ కూడా ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అట్లానే మా యాదవ్ సోదరులు ఉంటారు అధ్యక్ష. వాళ్ళందరూ ఎప్పుడు మరి రెండో విడత గొర్రెల పంపిణీ చేస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. 15 నెలలైంది, 15 గొర్రెలు అంచలే ఇంతవరకు. అట్లానే మా కురుమ సోదరులు ఉంటారు అధ్యక్ష. వాళ్ళందరూ దొడ్డి కొమరయ్య విగ్రహం ట్యాంక్ బండ్లో పెట్టాలనేటటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు అధ్యక్ష. రజక సోదరులు ఉన్నారు అధ్యక్ష. వీళ్ళంతా చాకలి ఐలమ్మ గారి వారసులు. వీళ్ళందరికీ ఈ ప్రభుత్వం ప్రామిస్ చేసింది అధ్యక్ష. 10 లక్షలతో లాండ్రమాట్స్ ఇస్తామని చెప్పి యువతకు ప్రామిస్ చేసినారు అధ్యక్ష. అట్లానే దోబిఘాట్ల ఆధునీకరణ చేస్తామన్నారు. అంతేకాకుండా ఇప్పుడు రజకులందరూ కూడా ఎస్సీలలో చేర్చాలనేటటువంటి డిమాండ్ ఒకటి ఉంది అధ్యక్ష. అట్లానే ముదిరాజ్ సోదరులు ఉన్నారు అధ్యక్ష. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు స్వయాన మిమ్మల్ని బీసీడీ నుంచి బీసీలో ఏలో చేరుస్తామన్నారు. ఆ డిమాండ్ ఏమైందని అడుగుతున్నారు అధ్యక్ష. కాకపోతే బీసీఏలో ఉన్నటువంటి వ్యక్తులందరూ ఏమడుగుతున్నారంటే మరి ముదిరాజు లాంటి పెద్ద కులాలను మా దాంట్లో వేస్తే మరి మా పర్సంటేజ్ పెంచాలే కదా, మీరు పెంచకుండా వేస్తే మాకు కూడా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. సో ముదిరాజుల విషయం అది అధ్యక్ష. అట్లానే గంగపుత్రుల అధ్యక్ష, ఇదివరకు 90 కోట్ల ఉచిత చేప పిల్లలు వేస్తే ఈ సంవత్సరం 19 కోట్ల ఉచిత చేప పిల్లలు కూడా ప్రభుత్వం వేయలేదని చెప్పి వాళ్ళందరూ బాధపడతా ఉన్నారు అధ్యక్ష. మరి అట్లానే మా కుమ్మరి సోదరులు ఉంటారు అధ్యక్ష. వాళ్ళు గ్రామ దేవతల గుళ్ళల్లో పూజారులుగా మేమే ఉండాలనేటటువంటి డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది అధ్యక్ష. అట్లానే మొల్ల లాంటి గొప్ప కవయిత్రి, రామాయణం రాసినటువంటి కవయిత్రి పుట్టినటువంటి కుమ్మరి కాస్ట్ కాబట్టి వారిని రెస్పెక్ట్ చేస్తూ దానికి నిర్ణయం తీసుకోవాల్సింది కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇంకా నాయి బ్రాహ్మణ సోదరులు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉచితంగా మేము కరెంట్ ఇచ్చినాము. ఇప్పుడేమో వేలకు వేలు వాళ్లకు బిల్లులు వేస్తున్నారు అధ్యక్ష. సెలూన్లకి వాళ్ళు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు.
జిల్లాల్లో ఉండే చిన్న చిన్న సెలూన్లకు కూడా వేలకు వేలు బిల్లులు వస్తున్నాయి. దయచేసి దీన్ని పొన్నం ప్రభాకర్ అన్న గారు సీరియస్గా తీసుకొని ఆ బిల్లులు రాకుండా చూడాలని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇక మేరు సమాజం వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ఇదివరకు మెషిన్లు మేము ఇచ్చినాం, మీరు ఇస్తలేరు, కొంచెం మెషిన్లు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. అట్లానే సంచార జాతులు ఉంటారు అధ్యక్ష, వాళ్ళు నలుగురు ఉన్నారు, పూసల, బోయ, వడ్డెర, మేదరి. అయితే వీళ్ళకి ఏంటి అధ్యక్ష అంటే ఈ పూసల కమ్యూనిటీకి కేంద్ర ప్రభుత్వం నిన్ననే ఒక జీవో ఇచ్చింది అధ్యక్ష, నిన్ననే ఒక జీవో ఇచ్చింది. వీళ్ళకు డిఎన్టీ సర్టిఫికెట్స్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ డిఎన్టీ సర్టిఫికెట్లు దయచేసి వీళ్ళకి ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే సంచార జాతిలో ముస్లిం ఉంటారు అధ్యక్ష, బీసీఈలో వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి ఇచ్చే ప్రతి స్కీమ్లో కూడా 10th class పెడుతున్నారు అధ్యక్ష. 10th class చదువుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. దయచేసి ఆ నిబంధన తీసేసి అవసరం ఉన్న వాళ్ళకు ఇచ్చేటట్టుగా వాళ్ళకి స్కీమ్లు డిజైన్ చేయవలసిందిగా నేను తమరి ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇక ఎంబీసీలు చాలా మంది ఉన్నారు అధ్యక్ష, చాలా చాలా కమ్యూనిటీస్ ఉన్నాయి, 36 కులాలు ఉన్నాయి. వాళ్ళకి separate ministry పెడతామని చెప్పి మీరు చెప్పినారు అధ్యక్ష.
Please conclude, conclude.
సపరేట్ మినిస్ట్రీ ఎంబీసీకి పెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.